Welcome to Star nine News. Telangana అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి అన్నారు. సంగారెడ్డిలోని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జహీరాబాద్కు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ మంజూరు చేయడం జిల్లా ప్రజల అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ప్రాజెక్టు మన ప్రాంతానికి రావడం వరమన్నారు. కేంద్ర కేబినెట్ బుధవారం ఆమోదించిన పన్నెండు స్మార్ట్ సిటీల్లో జహీరాబాద్ స్థానం కల్పించడం సంతోషకరమన్నారు. ప్రధాని మంత్రి మోదీకి ఈ ప్రాంత అభివృద్ధి పట్ల ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు.
ఏదైతే మాటలు మాట్లాడతారో వారు ఇప్పుడు కనువిప్పు కలగాలి, కళ్ళు తెరవాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా వారిని హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒక రాష్ట్రానికి ప్రధానమంత్రి కాదు అనేది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎక్కడ ఎప్పుడు ఏ అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది వారికి తెలుసు కాబట్టే చరిత్రలో చరిత్రలో మూడోసారి ప్రధానమంత్రి గతంలో ఎప్పుడో అంటే రాజకీయం పార్టీలు ఎక్కువగా లేని సందర్భంలో ఒక్కసారి తప్ప మిగతా చరిత్రలో ఎప్పుడు కూడా మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి ఘనత ఎవ్వరికీ కూడా కలగ కల్పించలేరు ప్రజలు. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ, ఇప్పుడున్నటువంటి స్పీడప్లో, ఇప్పుడున్నటువంటి దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు అంటే ఇప్పుడున్నటువంటి అని ఎందుకంటున్నంటే ఇప్పుడు చీమ చిటుక్కుమంటే చంటి పిల్లవాడి నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా న్యూస్ అనేది తెలుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఎవరి చేతిలో చూసినా కూడా మొబైల్స్, ఎక్కడ ఏం జరిగినా కూడా ఆ ఫోన్లు చేతులలోనే ఉంటున్నాయి. కాబట్టి ఇంత స్పీడప్లో మంచి జరిగినా చెడు జరిగినా తెలుసుకునే అవకాశం ప్రజలకు ఉన్నప్పుడు, ఓటర్స్కు ఉన్నటువంటి సందర్భంలో కూడా ఈరోజు మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కావాలి అని ప్రజలు అనుకున్నారు అని అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అభివృద్ధి దారిలో నడుస్తున్నారు, దేశానికి మేలు చేస్తున్నారు. ఈ దేశాన్ని నరేంద్ర మోదీ గారు ఏళ్తేనే మరి దేశం బాగుపడుతుంది, లేకపోతే దేశం అధోగతి పాలవుతుంది అని చెప్పి ప్రజలు గమనించారు. కాబట్టే మూడోసారి మరి ప్రధానమంత్రిని చేసిండ్రు అనేది అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ దుమ్మెత్తి పోసే ముందు ప్రజలు ఇచ్చినటువంటి గెలుపును ముందు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. మరి నిజంగా కాంగ్రెస్ పార్టీపై ప్రజలకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ప్రజలు ఎందుకు వద్దనుకున్నారో వారే ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రాకిచ్చిర్రు ఆంధ్రాకిచ్చిర్రు అని మాట్లాడితే ఆంధ్ర రాష్ట్రం మన భారతదేశంలో లేదా?
పక్క దేశంలో ఏమన్నా ఉందా? పాకిస్తాన్లో ఉందా? లేకుంటే ఇంకేదైనా దేశంలో ఉందా? మన భారతదేశంలో ఉన్న ఆంధ్రదే ఆంధ్రప్రదేశ్కి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా న్యాయం జరగాలి అంటే అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ కూడా అభివృద్ధి, ఆ టెక్నాలజీ పరంగా కూడా పిల్లలు అందరికీ కూడా న్యాయం జరగాలి, అక్కడ అభివృద్ధి జరగాలి అంటే ముందుగా ఇయ్యాలి అనే ఒక సంకల్పంతో వారికి మేలు జరగాలని ఇచ్చారు తప్ప మీ లెక్క కల్మషంతోటో కుట్రలతోటో వారి సొంత లాభాల కోసమో చేస్తున్నటువంటిది కాదు అని గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.